Hi, hello everyone. This is Dr. Anil Kumar. I'm a consultant pulmonologist from CARE Hospital, Vizag. ఈరోజు నేను మీ అందరి ముందుకి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, వరల్డ్ సిఓపిడీ డే సందర్భంగా సిఓపిడీ గురించి అవేర్నెస్ అంటే అవగాహన అందరికీ క్రియేట్ చేయడం కోసం వచ్చాను. అసలు సిఓపిడీ అంటే ఏమిటి, అసలు ఇది అంత ఇంపార్టెంటా, దీనికోసం ఒక డే లాగా మనం సెలబ్రేట్ చేసుకునేటట్టు అనే విషయానికి వస్తే, సిఓపిడీ అంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ అండి. ఏదైనా ఒక పడలేని గ్యాస్, కొంచెం పాయిజనస్ గ్యాస్ కానీ స్మోకింగ్ కానీ రిలేటెడ్ చాలా సంవత్సరాల పాటు ఒక వ్యక్తి ఎక్స్పోజ్ అయ్యేసరికి వాళ్ళ శ్వాస వెళ్ళే మార్గాల్లో కొన్ని చేంజెస్ ఫామ్ అవుతాయండి. దానివల్ల శ్వాస వెళ్ళే మార్గాలు ముడుచుకుంటే అట్ the same time ఊపిరితిత్తులు కొద్దిగా పాడవుతాయి. సో ఈ రెండింటి వల్ల గాలి తీసుకోవడం ఆ పర్టికులర్ వ్యక్తికి ఇబ్బంది అవుతూ ఉంటుందండి. దీంట్లో రెండు పార్ట్స్ ఉంటాయి. క్రానిక్ బ్రాంకైటిస్ అంటే శ్వాస వెళ్ళే మార్గం ముడుచుకోవడం వల్ల వచ్చేది. రెండవది ఎంఫసిమా అంటే లంగ్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల వచ్చేది. ఈ రెండింటి వల్ల అల్టిమేట్గా ఒక రోగికి దగ్గు, కఫం, వీటితో పాటు ఆయాసం, పిండిపోతులు ఇలాంటి లక్షణాల ద్వారా వస్తాయండి. సో స్మోకింగ్ అలవాటుతో పాటు ఈ లక్షణాలన్నీ వస్తే మనం ఈ ప్రాబ్లం ఉందని మనం సస్పెక్ట్ చేయొచ్చు. సో సిఓపిడీ బర్డెన్ అంటే ఎందుకు ఇది ఇంత ఇంపార్టెంట్ అంటే, మరణాల విషయాలకు వచ్చేసరికి this is the fourth largest cause. అంటే ప్రతి 100 మరణాల్లో 5 మరణాలు అంటే అన్ని రకాలైన కాజెస్లో కలుపుకుంటే సిఓపిడీ వల్లే వస్తాయండి. సో ఇది అంత కామన్ ఇన్సిడెన్స్ అంటే ప్రతి 100 మనిషికి వచ్చేసరికి వరల్డ్లో వచ్చేసరికి సమ్ 3 to 4% ఉంటే ఇండియాలో వచ్చేసరికి 5 to 7% అండి. సో లో సోషియో ఎకనామిక్ స్టేటస్ కంట్రీస్లోకి వచ్చేసరికి వాళ్ళు కొంచెం సిగరెట్తో పాటు ఈ మన చుట్టా ఇట్లాంటివి వాడడం వల్ల ఇంకా ఇన్సిడెన్స్ పెరుగుతుందండి. ఈ పర్టికులర్ ప్రాబ్లమ్ని మనం ఐడెంటిఫై చేయడం ఎలాగో మాట్లాడుకున్నాం కదా. Next at the same time diagnosis, so నిర్ధారించడం ఎలాగా, pulmonary function test, so lung function test ద్వారా మన లంగ్ ఫంక్షన్ ఎంత పడింది అనేది చూసుకుంటా, at the same time chest x-ray ఇట్లాంటి బేసిక్ టెస్ట్ ద్వారా మనం చాలా ఈజీగా దీన్ని మనం డయాగ్నోస్ చేయొచ్చండి. 2024 వరల్డ్ COPD day theme ఏమిటంటే నో your lung function, అంటే మీ తాలూకా లంగ్ ఫంక్షన్ తెలుసుకోండి. స్పైరోమీటర్ అనే ఒక చిన్న పరికరం ద్వారా మీ మన లంగ్ ఫంక్షన్ ఎంతో తెలుసుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ మన లంగ్ ఫంక్షన్ ఏమైనా డౌన్ అవుతా ఉందంటే అర్లీ స్టేజ్లో మనం దాన్ని ట్రీట్మెంట్ తీసుకొని దీన్ని అరికట్టవచ్చు. సో దీనికి కారణాలు ఏమేమి ఉంటాయి మన సిఓపిడికి వచ్చేసరికి? ఫస్ట్ కారణం ఆల్రెడీ చెప్పినట్లుగా స్మోకింగ్ అండి. చాలా కామన్ కారణం. 70% కేసుల్లో యూజువల్గా వచ్చే కారణం ఏమిటంటే స్మోకింగ్. మిగిలిన 30% కేసుల్లో వచ్చేసరికి ఇండోర్ ఎయిర్ పొల్యూషన్, అంటే పాత రోజుల్లో కర్రల పొయ్యి మీద వంటది చేసేవాళ్ళు కదా, దానివల్ల వచ్చే ప్రాబ్లం. రెండోది ఇది కాక అవుట్డోర్ పొల్యూషన్. నెక్స్ట్ ఇదే కాక కొంతమందికి గ్రోత్ చిన్నప్పుడు కడుపులో ఉన్నప్పటి నుంచి కొంచెం పెరుగుతున్న అర్లీ స్టేజెస్ ఆఫ్ గ్రోత్లో లంగ్స్కి ఏమైనా ఇన్ఫెక్షన్స్ కానీ ఏమైనా రావడం వల్ల డ్యామేజ్ జరుగుతుందండి, దానివల్ల కూడా కావచ్చు. ఇంకొంతమందిలో పుట్టుకతో వస్తుందండి, అంటే జెనెటిక్గా ఆల్ఫా 1 యాంటీట్రిప్సిన్ డెఫిషియన్సీ అని జెనెటిక్ కారణం కూడా ఉంటుంది. ఇవన్నీ కారణాల్లో మనకి ఈ పర్టికులర్ వ్యాధి వస్తుంది. అర్లీ స్టేజెస్లో మనం ఐడెంటిఫై చేయగలిగితే లేట్ స్టేజెస్ వరకు వెళ్లకుండా మనం దీనికి అరికట్టవచ్చు. ఎందుకంటే లేట్ స్టేజ్కి ఒకసారి మనం పేషెంట్ వెళ్ళిన తర్వాత కంటిన్యూస్గా రోజంతా బాగా సివియర్ బ్రెత్లెస్నెస్ ఉండిపోతుందండి. అర్లీ స్టేజ్లో అది అప్పుడప్పుడు వచ్చిపోతుంటుంది. సో ఆ స్టేజ్లో మనం ట్రీట్ చేసుకుంటే దీనికి మనం అంతవరకు వెళ్లకుండా కాపాడుకోవచ్చు.
సో ఈ పర్టికులర్ వ్యాధికి ట్రీట్మెంట్ ఏముంటుంది అంటే మెయిన్గా ఇన్హేలర్స్ అండి. ఈ మధ్యన ఆస్తమా ట్రీట్మెంట్కి మీరు చూస్తూ ఉన్నారు కదా, అలాంటి ఇన్హేలర్స్ అండ్ నెబులైజ్డ్ మెడిసిన్. ఇందులో అంటే అదే పద్ధతి ద్వారా వేరే రకమైన మెడిసిన్ మనం ఇవ్వచ్చు. ఇవ్వడం వల్ల ఈ శ్వాస వెళ్ళే మార్గాలు ముడుచుకునే మళ్ళీ మనం ఓపెన్ చేసి పెట్టొచ్చండి. ఇది ఎర్లీ స్టేజెస్లో. సో దీంతో పాటు రకరకాల ట్యాబ్లెట్స్ కూడా కొన్ని విధాలుగా మళ్ళీ దీన్ని డైరెక్ట్ చేయడానికి పనికొస్తాయి. ఇది రాకుండా prevention, the same time infections వచ్చిన ప్రతిసారి ఈ పర్టికులర్ ప్రాబ్లం వాళ్ళకి ఆల్రెడీ ఉన్న పేషెంట్కి, రోగికి ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇన్ఫెక్షన్స్ మళ్ళీ మళ్ళీ రాకుండా టైమ్లీ వ్యాక్సినేషన్స్ ఇవన్నీ వేసుకోవడం మనం ప్రివెంట్ చేయొచ్చండి. సో సిఓపిడీ అనేది చాలా సివియర్ ప్రాబ్లం, చాలా ఈజీగా డయాగ్నోస్ చేయగలిగే problem, at the same time పెరగకుండా చాలా ఈజీగా ప్రివెంట్ చేయగలిగే ప్రాబ్లం. సో ఈ పర్టికులర్ ప్రాబ్లం గురించి మీ అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం నేను ఈరోజు మీ ముందుకు వచ్చానండి. Thank you very much.